హైదరాబాద్లోని సంధ్యా థియేటర్ తొక్కిసలాట కేసులో అరెస్ట్ అయ్యి నాంపల్లి కోర్టు పద్నాలుగు రోజులు రిమాండ్ విధించిన తర్వాత స్టైల్ స్టార్ అల్లు అర్జున్ని చంచల్గూడ జైలుకు తరలించిన విషయం విదితమే. ఆయనకు ఇంకా పద్నాలుగు రోజుల పాటు జైల్లో రిమాండ్లో ఉంచుతారనుకుంటున్న సమయంలో ఆయన వేసిన క్వాష్ పిటిషన్ మీద వాదోపవాదాలు జరిగాయి హైకోర్టులో. ఈ నేపథ్యంలో హైకోర్టు ఆయనకు బెయిలు మంజూరు చేసింది. ఈ కేసులో పెట్టిన సెక్షన్లు అల్లు అర్జున్ని వర్తించవని కోర్టు తేల్చి చెప్పిందని చెప్పుకోవచ్చు. allu arjun నటుడు అయినంత మాత్రాన సామాన్య పౌరుడికి వర్తించే మినహాయింపులను నిరాకరించలేమని హైకోర్టు తేల్చి చెప్పిన విషయం మనకందరికీ తెలిసిందే. అల్లు అర్జున్కి కూడా జీవించే హక్కు ఉందని పేర్కొన్న హైకోర్టు కేవలం నటుడు కాబట్టి పలు సెక్షన్ల కింద నేరాలను అల్లు అర్జున్కి ఆపాదించాలా అని పోలీసులను పరిశీలించిన విషయం మనకందరికీ తెలిసిందే. మరోవైపు లేటెస్ట్గా అందుతున్న సమాచారం ప్రకారం allu arjun గారికి బెయిల్ రావడంతో allu arjun కుటుంబ సభ్యులు సంబరాలు చేసుకుంటున్నారు. లేటెస్ట్గా అందుతున్న సమాచారం ప్రకారం Deputy CM Pawan Kalyan గారికి తాజాగా అల్లు అరవింద్ గారు కాల్ చేయగా, అయితే తాజాగా అల్లు శిరీష మరియు అల్లు స్నేహారెడ్డి గారు కూడా ఫోన్ చేశారట. పలు విషయాలు మాట్లాడుకున్నారట ఇరువురు. ప్రస్తుతం న్యూస్ కూడా తెగ వైరల్ అవుతోంది తెలుగు ఇండస్ట్రీలో. ఇక ఇదిలా ఉండగా మరోవైపు allu arjun అరెస్టుపై ఇప్పటికే పవన్ కళ్యాణ్ గారు ట్వీట్ చేసిన విషయం విదితమే. మరోవైపు allu arjun భార్య స్నేహారెడ్డి పవన్ కళ్యాణ్ గారికి కాల్ చేయడంతో ఈ న్యూస్ ఇప్పుడు తెగ వైరల్ అవుతోంది తెలుగు ఇండస్ట్రీలో.